అందరికీ నమస్కారం. ఈరోజు మనం 2026వ సంవత్సరంలో ఏ రాశుల వాళ్ళు ఉచ్చ స్థితికి చేరుతారో, ఏ రాశుల వాళ్ళకి రాజయోగం పడుతుంది, అలాగే ఏ రాశుల వాళ్ళు కొంత ఇబ్బందులు పడతారు, అలాగే ఎటువంటి ఇబ్బందులు పడతారు, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ఎటువంటి అనేక అంశాల గురించి తెలుసుకుందాం. దీంతో భాగంగా మొట్టమొదట ఈ 22వ 26వ సంవత్సరంలో ఒక 4 రాశుల వాళ్ళు మాత్రం ఆర్థికంగా అత్యంత ఉన్నత స్థితికి చేరుకుంటారు. అంటే వాళ్ళ లక్షల కోట్లు గడిస్తారు అనేటువంటి చెప్పొచ్చు. కానీ ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఈ వాళ్ళు వ్యక్తిగత జన్మ జాతరీత్యా ధనయోగం ఏంటి ఉంటుందో అంతకు మించి వీళ్ళు సంపాదించగలుగుటువంటి పుష్కలంగా ఒక 4 రాశుల వాళ్ళకి బలంగా లభించబోతున్నాయి. ఈ 4 రాశులు ఏంటి అయితే వీళ్ళకి అంత రాజయోగం ఉన్నటువంటి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కూడా వస్తాయి, వాటిని ఎలా అధిగమించాలి, మరింత వేగం ముందుకు దూసుకెళ్ళపోగలుగుతారు అనేటువంటి అంశాల గురించి ఇప్పుడు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటగా ఈ 26వ సంవత్సరంలో ఉచ్చస్థితి మహారాజయోగం, ఒక రకంగా చెప్పాలంటే ధనయోగం పట్టబోతున్నటువంటి మొట్టమొదటి రాశి మేషరాశి. ఈ మేషరాశి అనగా మనం అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం ప్రథమ పాదం వరకు ఉన్నటువంటి నక్షత్ర పాదాలు ఉన్న వాళ్ళందరికీ కూడా మనం మేషరాశి జాతకాలు కింద పరిగణిస్తాం. వీళ్ళకి ఈ సంవత్సరం ఆర్థికంగా మంచి పరిపుష్టి కలుగుతుంది. ఏ రకమైన వ్యక్తి ఉద్యోగ వ్యాపారాలు వ్యవహరించ చేసుకుంటువంటి వీళ్ళకైనా కూడా ఖచ్చితమైనటువంటి రాజయోగం కలుగుతుంది. కారణం ఏమిటంటే ఈ సంవత్సరం గురుడు మిథున రాశిలో నుంచి కర్కాట రాశిలో ప్రవేశించి ఉచ్చ స్థితిని పొందుతున్నాడు. చతుర్థి స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచార రీత్యా ఈ మేషరాశి వాళ్ళకి గృహ సంఖ్య, వాహన సంఖ్య, అలాగే ఆర్థిక అభివృద్ధి ఈ 4 స్థానాల్లో ఉన్నటువంటి గురుడు మేషరాశి నుండి దశమ స్థానానికి వీక్షించడం వల్ల చేసినటువంటి వృత్తులు అభివృద్ధినట్టు రాజయోగాన్ని పొందగలుగుతారు. వీళ్ళు మాటకు తిరిగి ఉండదు. వీళ్ళు చేసే పనికి ఎదురు లేనటువంటి మంచి స్థితికి వెళ్తారు. అలాగే ఈ మేషరాశి వాళ్ళకి లాభస్థానం ఈ సంవత్సరం దాదాపు డిసెంబర్ వరకు కూడా రాహువు ఆ కుంభరాశి లాభస్థానం ఉంటున్నట్టు, కేతువు సింహంలో ఉంటున్నాడు. లాభంగా ఉన్నట్టు రాహువు యొక్క స్థితి రుచి కూడా వీళ్ళకి ఫారెన్ ఫ్రెండ్స్ రావటం, అలాగే విదేశాల నుంచి విదేశాల్లో ఉన్న వాళ్ళ నుంచి మంచి సంపూర్ణ సహాయ సహకారాలు లభించడం కూడా జరుగుతాయి. అలాగే సింహకేతు యోగం రుచ్యా వీళ్ళకి మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. సంతాన ప్రాప్తి, శుభకార్యాలు చేసుకోగలుగుతారు. అలాగే మంత్రి స్థితి లభిస్తుంది. అలాగే పుణ్యక్షేత్రాలు సందర్శన చేయగలుగుతారు. విందు వినోదాలు అన్ని రకాల వ్యవహారాలు సిద్ధం, గృహ సంఖ్యలు ఏర్పడతాయి. అంటే వీళ్ళు ఏదైనా ఈ సంవత్సరం గత కొన్ని సంవత్సరాలు ఇల్లు కొనాలి అను స్థలములు, పొలములు కొని అనుకున్నప్పుడు వాయిదా పడుతూ వస్తే ఈ సంవత్సరం డిఫైనైట్గా కొనగలుగుతారు. అటువంటి రాజయోగం గురుకేత్ర రాహువులు ఇస్తున్నాయి. కనుక ఈ రాజయోగం పట్టుబోయే రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి. అయితే ఇక్కడ ఒక చిన్న ఇబ్బంది ఏమంటే మేషరాశి వాళ్ళకు ఏలనాటి శని అనేటువంటి జరుగుతాయి. ఈ ఏలనాటి శని 12వ స్థానంలో ఈ శని సంచారకం ఉంటుంది వల్ల మేషరాశి వాళ్ళకి ప్రతి పనిలోనూ విజయం అయితే లభిస్తుంది. కానీ ప్రతి చోట కూడా వీళ్ళకి ఆటంకాలు ఏర్పడుతాయి. ఈ ఒక 2 సార్లు చేయవలసిన పరిస్థితులు వస్తుంది. అలాగే వీళ్ళకి ముఖ్యంగా వచ్చేటువంటి సమస్యలు ఏంటంటే కుటుంబపరమైనటువంటి సమస్యలు చాలా వస్తాయి. ఇంట్లో ఈగో ఈ మీతు బయట పల్లకిలు మూతలాగా ఇంట్లో ఉన్న సమస్యలు తీర్చలేక తలతో పట్టుకొని కూర్చుంటారు పరిస్థితులు. అలాగే ఈ 40 సంవత్సరాలు దాటినట్టయితే మేషరాశి వాళ్ళకు గాను లేదా వాళ్ళ జీవిత భాగస్వాములకు గాను ఆరోగ్యం కొంచెం తీవ్రంగా దెబ్బతినటం అవకాశం ఉంది. అందరికీ అన్ని కాదు, వీళ్ళు వ్యక్తిగత జన్మ జాతక కూడా పరిశీలించాలి. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే కొంతమంది మాత్రం వివాహ ప్రమాదాలు, కొంత సర్జరీ జరుగుతుండటం ఇటువంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి ఈ మేషరాశి వాళ్ళు కుజ శని గ్రహాలు సంబంధించిన వంటి ప్రత్యేకమైనటువంటి శాంతి పరిహారాలు క్రిములు జరిపించుకోవడం, మిగిలిన ప్రధాన గృహాల యొక్క రాజాగుచి గురించి మిచ్చు ఉచ్చి స్థితిని వీళ్ళగలుగుతారు. రాశి అనగాను వృశ్చిక రాశి అనగా కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగర నక్షత్రం 2 నక్షత్రాలు పాదాలు జన్మించిన వాళ్ళందరినీ మనం వృషభ రాశి జాతకం గురించి ఈ వృషభ రాశి జాతకాలను సంచారం జరుగుతుంది. తృతీయ స్థానం గురి ఉచ్చ స్థితి ఉంటుంది. చతుర్థం కేతవ ఉంటుంది. దశమంలో రాహు ఉంటుంది అనేటువంటి జరుగుతాయి. అయితే ఇక్కడ వీళ్ళకి ప్రధానంగా ఈ వృషభ లగ్నాలు లేదా వృషభ రాశిని రాజయోగం కాందరం లభిస్తాయంటూ ఉంటుంది. వల్ల మిగిలిన అన్ని యొక్క ప్రథమిల తీసి ఆయన మంచి శుభ ఫలితాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఆయన ఇచ్చేటువంటి శుభ ఫలితాలు ఇచ్చి వీళ్ళ ఏ రకమైనటువంటి రంగంలో ఉన్న అతి ఉద్యోగాలు వస్తాయి, ఖచ్చితంగా ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపార విస్తరణ చాలా సులభం. గృహ యోగ, వాహన యోగాలు ఖచ్చితంగా కలిగి 2026లో. అలాగే వీళ్ళకి వీళ్ళు చేసినటువంటి పనుల్లోనూ విజయం లభిస్తుంది. పొందికిపోకుండా వీళ్ళు మరింత జాగ్రత్తగా ఒక్కొక్క అడుగు ముందుకు వేయడం మరిన్ని శుభ ఫలితాలు వీళ్ళకి తప్పనిసరిగా పొందుతారు. అయితే వీళ్ళకి ఇక్కడ సమస్య ఏమిటంటే అన్నిటినీ తృతీయంలో ఉన్న గురుడు ఈ సోదర స్థానరీత్యా కానీ అలాగే మాట చాలా మిని రిచి కానీ ఇటువంటి అన్ని రకాల విషయాలు మంచి యోగ్యత ఇస్తాడు. అంటే యోగ్యం ఇస్తాడు. సువర్ణ యోగం. కొంత ఇంత బంగారం రేటు ఉన్నప్పుడు కూడా వీళ్ళు బంగారాన్ని కొనుగోలు చేయగలుగుతారు, చేసి తీరతారు. ఇటువంటి మంచి ఫలితాలు ఇస్తారు. కానీ ఇక్కడ దశమ స్థానంలో ఉన్న రాహు గృహ రత్య కానీ కేతు గృహ రత్య కానీ ఇన్ని ఇబ్బందులు అనేటువంటి ఏర్పడతాయి. వీళ్ళకి కొంత ఆ శ్రద్ధగా వచ్చినటువంటి అవకాశాలు చివరి నిమిషంలో మిస్ అయ్యి కొంత డిసిప్లైమెంట్కి గురవుతారు. అంటే కొంత నిరాశకు గురవుతా వంటి పరిస్థితి ఉంటుంది. వీళ్ళకు ఈ రాహు కేతు యొక్క స్థితి అయితే అంత క్లారిటీ లేదు. దీనివల్ల ఏమి అవుతుందో వీళ్ళకు తరచూ కుటుంబం అనేక రకాల గొడవలు, సమస్యలు, తల్లిదండ్రులతో భేదాభిప్రాయాలు ఇవన్నీ ఏర్పడుతా పిల్లలతో సరైనటువంటి సతిభారం లేకపోవటం, కొన్ని సందర్భాలకు వినకపోవటం, వీళ్ళు మాట కాదని చెప్పి అవసరంగా అనవసర కార్యక్రమాలు చేయటం, ఇబ్బందులు పడటం, ఇబ్బంది పెట్టడం అనేటువంటి జరుగుతుంది. వీటికి పాటు ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి బంధువులు కానీ స్నేహితులతో కానీ బాగా దగ్గర అయ్యి వాళ్ళకి కానీ కొంతమంది మరణించడం, ఆత్మీయత ఈ కిందిగా ఆ దార మొత్తం బాధలు కలగడం అనేకటువంటి కూడా జరుగుతాయి. ముఖ్యంగా వృషభ రాశి వాళ్ళకి ఇంకొంతమంది కలుగుతుంది. అదేంటంటే తీవ్రమైనటువంటి నరస్యం ఏర్పడుతుంది. అంటే వీళ్ళు యొక్క ఉచ్చస్థితి, వీళ్ళు యొక్క దైవ యొక్క అభివృద్ధి చేసి చాలామంది కుళ్ళుకున్నటువంటి పరిస్థితి ఉంటుంది. అది నరదృష్టి నలరాళ్ళు కూడా పలిగిపోతాయంటూ అంటూ అంటూ వీళ్ళు మీద మంచి ప్రభావం చూపించి ప్రతి పనిలోనూ కాస్త డిస్టర్బ్ రావటం, డిస్టర్బెన్స్ వాళ్ళకి వాళ్ళ జీవితాలు, భాగ్యస్వామి కుటుంబంలో అనారోగ్యం రావటం, హాస్పిటల్ బిల్స్ అవ్వడం, ఇటువంటి ఇబ్బందులు వస్తాయి. వీటి నుంచి తప్పించుకోవడానికి వీళ్ళు రాహుకేతువులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి శాంతి పరిహారాలు, క్రియలు మాత్రం చేసుకొని కొన్ని చేసుకోవాల్సి ఉంటుంది. అవి చేసుకుంటే తప్పనిసరిగా వీళ్ళు మంచి ఆర్థిక స్థితి పొంది తీవ్రతను చెప్పడం ఏమాత్రం సందేహం లేదు. ఇకపోతే మూడో రాశి సింహరాశి. ఈ సింహరాశి అనగా మనం ముఖ్య నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు పూర్వ నక్షత్రం, 1, 2, 3, 4 పాదాలు ఉత్తమ నక్షత్రం, మొదటి వరకు పాదాల్లో జన్మించిన వాళ్ళందరూ కూడా మనం సింహరాశి జాతకం కింద వర్ణిస్తాం. అయితే ఈ సింహరాశి వాళ్లకు జన్మరాశుల కేతువు ఒక సర్పదోషాలు, ముఖ్యంగా ఆపాసమ కాల సర్పదోషాలు ఇటువంటివి జరుగుతాయి. అలాగే ఈ సింహరాశి వాళ్లకు అష్టమ స్థానంలో శని సంచారం కూడా జరుగుతుంది. ఇది కూడా వీళ్ళకి అంతా యోగప్రదమైన కూడా. కానీ ఇక్కడ 12వ స్థానంలో ఉచ్చ స్థితిలో సంచరిస్తుంది. గురు గృహం ఏదైనా ఉంటుంది. ఈ గురు గృహం ప్రారంభం వీళ్ళు మంచి ఆర్థిక ప్రగతిని సాధిస్తారు. సింహరాశిలో ఉండేటువంటి ఆర్థికలో అయితే పొందగలుగుతారు. అంటే గవర్నమెంట్ ఆఫీసర్లు వాళ్ళ యొక్క స్థానం కంటే మంచి ఉచ్చ స్థితి వెళ్ళగలుగుతారు. అలాగే ఎవరైనా సింహరాశి వాళ్ళు ఉంటే వాళ్ళకు వ్యాపారం అనేటువంటి చాలా బాగా కలిసి వస్తుంది. ఇక ఈ సింహరాశి వాళ్ళకు ఏ రకమైన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు చేసేటువంటి వాళ్ళకు మాటకు తిరిగి లేకుండా పోతుంది. సింహరాశి ముఖ్యంగా రాజకీయ నాయకులకు, సింహరంగారు వాళ్ళకు అద్భుతమైనటువంటి రాజయోగం ఇవ్వబడుతుంది. ఎందుకంటే 12వ స్థానం ఉన్నటువంటి ఉచ్చ స్థానం ఉన్న గురుడు సింహరాశి తన యొక్క ప్రత్యేక ఆచరణ శక్తి పరిపూర్ణ రక్షించటం, అభివృద్ధి చెందటం అనేటువంటిది జరుగుతుంది. దీనితో పాటుగా ఈ ఉచ్చ స్థితిలో ఉన్న గురుడు అష్టమ స్థానంలో ఇబ్బంది పడుతున్నటువంటి శనిని తన ప్రత్యేకమైనటువంటి దృష్టితో వృక్షించడం వల్ల అష్టమ శని ప్రభావం అనేటువంటివి దూరమైపోతాయి. ఈ సింహరాశిలో కొంతమంది అయితే ఫారెన్ వాళ్ళని ప్రయత్నించం, వాళ్ళ డిస్పెన్స్గా ఫారెన్ వెళ్ళిపోవడం అనేటువంటి పరిస్థితి ఉంటుంది. సింహరాశిలో ఉన్నటువంటి కేతు గృహ సంచారం రీత్యా సమయంలో కొంచెం సర్పదోషం ఉండటం వల్ల ఈ కొంత ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు వస్తుంటాయి. తండ్రి గారితో మాట పట్టింపులు వస్తాయి. అలాగే ఎవరైతే సింహరాశి వాళ్ళ కొడుకులు ఉంటారో ముఖ్యంగా ప్రథమ సంతానం భేదాభిప్రాయాలు వస్తాయి. అలాగే జీవిత భాగ్యస్వామి యొక్క మాట చాలా ముఖ్యం. ఓవర్గా డిమోట్నెట్ ఉన్న కుటుంబ సలహాలు తెచ్చి ఇంట్లో పెట్టుకునేటువంటి పరిస్థితి కూడా చేస్తున్న అనవసరమైనటువంటి విషయాలు ఇన్వాల్వ్ అయ్యి రాశకేతు ఎక్కడ దారిపోతాయో వీళ్ళు తెచ్చి కొని కాస్త ఇబ్బందులు పడే పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ విషయాల్లో మాత్రం సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. మరిన్ని శుభ ఫలితాలు కలుగు కోసం ఈ సింహరాశి వాళ్ళు రాహుకేతువులు సంబంధించి ఈ ప్రత్యేకమైన శాంతి పరిహారం క్రియను 2026 కొన్ని ప్రత్యేకంగా చేయవలసింది ఉంటుంది. ఇవి చేసుకోవాలి. అలాగే అష్టమ శని ప్రభావం కూడా కొన్ని పరిహారాలు చేసుకున్నట్టయితే తప్పనిసరిగా ఈ సింహరాశి వాళ్ళు మంచి ఉచ్చస్థితి వెళ్ళడం అనేటువంటి జరుగుతాయి. మరి ముఖ్యంగా చివరిగా మరొకటి చెప్తున్నాను. ఈ సింహరాశి ఉన్నటువంటి రాజకీయ నాయకులకు అధికార యోగం తథ్యం. అలాగే సినిమా రంగంలో ఉన్నట్టు వాళ్లకు సూపర్ హిట్ రావడం అనేటువంటిది జరిగి తీరుతుంది. ఇది శాసనంగా భావించవచ్చు. ఒక నాలుగవ రాశి ధనురాశి వాళ్ళకి ఒక 3 స్థానంలో ఉన్నటువంటి రాహు గ్రహ సంచార రీత్యా వాళ్ళు ప్రతిని ఎంత దూరంగా చేసినా చాలా ముని అవుతుంది అనేటువంటి విపరీతమైనటువంటి ఆత్మవిశ్వాసం ప్రతి కార్యక్రమానికి చేసుకోగలుగుతాము, మొదలు పెట్టుకోగలుగుతాము, ముగించగలుగుతారు కూడా. ఇక్కడ మూడింటి కుంభరాహువు అంత బలమైనటువంటి శుభ ఫలితాలను ధనురాశి వాళ్ళకి ఇస్తున్నాడు. అలాగే సింహరాశి ఈ భాగ్యస్థానంలో ఉన్న కేతువు కూడా వీళ్ళకి అనుకూలంగా మంచి ఫలితాలు ఇస్తాడు. ఎలాగంటే ఒక ఉద్యోగస్తుడి ప్రమోషన్ రావాలంటే అది అప్పటిదాకా రాకపోవచ్చు, కానీ తెలియకుండా సడన్గా వీళ్లకు ప్రమోషన్ లభిస్తుంది. అయితే అప్పటిదాకా గవర్నమెంట్ పాలసీ ద్వారా ఆగిపోయిన ప్రమోషన్ అయినా సరే డిపార్ట్మెంట్ ప్రమోషన్ వస్తుంది. ఆర్థికంగా వ్యవసాయాలు గనుక అయోనియన్ వాళ్ళు ఊహించని రీతిలో బిజినెస్ ఆఫర్ వీళ్ళకి వెతుక్కుని వస్తుంది. రాజకీయ రంగాల్లో, సినిమా రంగాల్లో పెద్ద పెద్ద వ్యాపారాలు చేసుకుంటే వాళ్ళు సహమత్రం వక్తులు వాళ్ళకి వాళ్ళ ఊహించని నుంచి వాళ్ళకి అవకాశాలు అనేటువంటి వ్యక్తి రావడం అనేటువంటివి జరిగి తీరైతే ధనురాశి వాళ్లకు మంచి ఉచ్చ స్థితి. అయితే వీళ్ళకి ఇక్కడ సమస్య ఏమిటంటే ఆ అష్టమి స్థానంలో రాశి అధిపతి అయినప్పటి నుంచి గురుడు ఉన్నాడు. కానీ అక్కడ ఉచ్చ స్థితిలో ఉంచడం వల్ల దేహారోగ్యం, బలం, అలాగే కుటుంబ పరిమితమైనటువంటి అంశాలు ఒక స్థితిని అనుకుంటా కుటుంబం గాలిలో పెట్టగలుగుతారు. పిల్లల్ని వాళ్ళ మాట వినేటట్లుగా చేసుకోగలుగుతారు. కుటుంబంలో ఆధిపత్యాన్ని చలాయించగలుగుతారు. కుటుంబం వ్యవహారాలు విజయం సాధించగలుగుతారు. అలాగే ఇంటి బాధ్యత కూడా మంచి విజయాలు నమోదు చేసుకోగలుగుతారు అనేటువంటి జరుగుతాయి. ఆర్థికంగా ఈ ద్వితీయ స్థానాన్ని గురుడు రాశులను ఉచ్చ స్థితి నుండి చేయడం వలన పై నామిషన్ మించి వెళ్ళి తీరత. అయితే ఇక్కడ అర్ధాష్టమ శని ప్రభావం ఏదైతే ఉంటుందో వల్ల దీన్ని ధనరాశి వాళ్ళకి వీళ్ళకి కానీ వాళ్ళ జీవిత భాగ్యస్వాములు కానీ కొంత అనారోగ్యం సూచనలు ఏర్పడతాయి. అలాగే సంవత్సర ప్రారంభంలో మాత్రం కొంత కుటుంబ పరంగా భేదాభిప్రాయాలు ఉంటాయి. సంవత్సరం గడిచే కొద్దీ వీళ్ళకి భేదాభిప్రాయాలు ఏటా చూసుకోవడానికి అర్థమవుతాయి. డిస్పర్స్ మరి ముఖ్యంగా ఈ ధనురాశి వాళ్ళకి స్నేహితులు, మిత్రులు, బంధువులు వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళతో కొంతమంది ఆత్మీయతలు దూరమై అవకాశాలు ఉంది. ఆ ద్వారా కొంత మనశ్శాంతి కూడా ఈ గురు గృహాలు సంచార రీత్యా కానీ రాహుకేతువులు సంచారరీత్యా కానీ అద్భుతమైన రాజయోగం పట్టి వీళ్ళు ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఎవరైతే సెటిల్ కాగలేదు అనుకుంటారో వాళ్ళు అలాగే వీళ్ళలో మరి ముఖ్యంగా చెప్పాల్సిన అంశం ఏంటంటే ఈ గురువు ఉచ్చస్థితి ఉండి శని త్రయోదశి వీక్షించడం వల్ల కానీ వాహన సౌఖ్యం కానీ, అంటే ఇల్లు కానీ వాహనం, కారు, బైక్ ఏదైనా సరే ఒక లగ్జరీ ఐటెం అనేటువంటిది ఈ సంవత్సరం జరుగుతుంది. ఇందులో డౌటే లేదు. బంగారం ధరలు ఇంత మండిపోతున్న ఈ రోజుల్లో కూడా వీళ్ళు బంగారం కొనుగోలు స్థితికి వెళ్ళవలే ఉంటారు. వాళ్ళు వాళ్ళ తాగుతులు తగ్గట్టుగా తగ్గట్టుగా ఖచ్చితంగా కొనుగోలు చేయడం అనేటువంటిది జరుగుతుంది. కనుక ఈ 4 రాశుల వాళ్ళకి అద్భుతమైన శుభ ఫలితాలు రాబోతున్నాయి. అయితే నేను చెప్పిన ఈ ఇబ్బందులు ఈ ఒక్కొక్క ఒక్కొక్క గృహం రీత్యా ఆ ప్రత్యేకమైనటు ఉంటాయి. ఆ ఇబ్బందులను సరైన వంటివి శాంతి పరిహారాలు క్రియలు జరిపించుకుంటే వెళ్ళగలుగుతారని చెప్పడం ఏమాత్రం సందేహం లేదు. కనుక నేను చెప్పినటువంటి ఇన్ని అంశాలను దృష్టిలో పెట్టుకొని అందరూ అంటే ఈ 4 రాశుల వాళ్ళు కూడా చక్కగా పొందుతారని మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.